మా పేరు దీపిక, జొన్నపాడు నుంచి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏం చదువుతున్నారు?
Inter second year.
Jagan ప్రభుత్వంలో మీకు మంచి జరిగిందా?
చాలా మంచి జరిగింది. మాకు అమ్మఒడి వస్తుంది. చదువుకోని లేని పిల్లలందరినీ చదివిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకో ఎంత మంచి పిల్లలందరినీ చదువుకోవాలని, మళ్ళీ వచ్చే ప్రభుత్వమే కూడా జగన్మోహన్ రెడ్డి గారే రావాలని కోరుకుంటున్నాం.
ఎందుకు ఇంత ఎండలో ఎందుకు వచ్చారు మీరు?
జగన్ మామయ్య కోసం వచ్చాం. చాలా మంచి పనులు చేస్తున్నాడు కదా అందరికీ, అందుకే ఎండైనా పర్లా వానైనా పర్లా అతని కోసం వస్తాం.
నీకు ఫస్ట్ ఓటు
my first vote ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికే వేస్తాను. జై జగన్!
నా పేరు హెప్సిబా, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. ఎగ్జామ్ రాసి జగన్ మావయ్య వస్తున్నాడు అని చెప్పి నేను ఎగ్జామ్ రాసి తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చేసాను. తెరచోత ఇక్కడ బస్సు ఉంది, బస్సు ఎక్కి వచ్చాను. అమ్మఒడి పథకాలు వస్తున్నాయి మాకు, మంచిగా ట్యాబ్స్ కూడా ఇచ్చారు చదువుకోవడానికి.
బైజూస్ కంటెంట్ ఇస్తున్నారా?
ఆ, ఇస్తున్నారు, చెప్తున్నారు.
డిజిటల్ బోర్డ్స్లో చెప్తున్నారా? టయానికి టీచర్స్ వాళ్ళు వస్తున్నారా?
ఆ, వస్తున్నారు.
వాష్రూమ్స్ కానీ ఇవన్నీ బాగున్నాయా?
ఆ, క్లీన్గా అంతా అంత బాగుందో జగన్ గారి పాలనలో.
ఎలా ఉంది మరి?
బాగుంది, అంతా బాగుంది.
బాగుందా?
ఆ, జగన్ మావయ్య పాలనలో అంతా బాగుంది.
నీకు ఫస్ట్ ఓటు వచ్చిందా? ఓటు
రాలేదు, నేను ఎనిమిదో తరగతి చదువుతున్నా.
నీకు ఓటు వస్తే ఫస్ట్ ఎవరికి వేస్తావు?
ఫస్ట్ జగన్ మావయ్యకే వేస్తా.
Please subscribe dot news.